వరదల వల్ల ఏర్పడిన విపత్తు నష్టం పట్టించుకోకుండా వేరే పనులు చేసుకుంటూ ఆఫీసులో కూర్చోవడం మంచి పద్ధతి కాదని, క్షేత్రస్థాయిలో తాను పర్యటిస్తూ ఉంటే అగ్రికల్చర్ శాఖ నుండి ఎవరూ హాజరు కాకపోవడం ఏంటని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాల్వంచ మండలం ఉల్వనూరు మొండికట్టలో బాధితుల వివరాలు నమోదు చేసుకునేందుకు అగ్రికల్చరల్ అధికారులు లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది సరైన పద్ధతి కాదన్నారు.
వాళ్ళు చెప్పినప్పుడు వెంటనే మీరు రాసుకుని మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయండి. అది మీరు అందరూ వస్తే మాకేం షో కాదు. హలో, ఏంటమ్మా ఎందుకు రారు? ఇప్పుడు ఎమ్మెల్యే టూర్లో కూడా రారా మీరు? రేషన్ కార్డులు లేని వాళ్ళు వెరిఫై. ఇప్పుడు ఏంటది? అరే పిచ్చి పిచ్చి పట్టిందా మీకు? పిచ్చి పట్టిందా? ఇప్పుడు రుణమాఫీ రేషన్ కార్డు ఇప్పుడు వరదలు వచ్చి కొట్టుకుపోయి ఊళ్ళుంటే ఇప్పుడు వెరిఫై చేయటం ఎవరు చెప్పారు మీకు? ఇప్పుడు చేయమని కలెక్టర్ గారు చెప్పారా? ఇది మానేసి తిరగ కాదయా? ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది, పొలాలు కొట్టుకుపోయినాయి. ఒక ఎమ్మెల్యేగా విజిట్ పెట్టి మీకు ఇన్ఫార్మ్ చేస్తే ఎవరు ఏఈఓ ఎవరున్నారు?
ఏవో ఫోనే పని చేయట్లే
ఇక మీరు ఇట్లా
ఆయన ఫోన్ పని చేయట్లేదు. చేశారా?
ఎవరు ఏఈఓలు ఎవరండి? ఇద్దరిని పంపించాడంట. ఏఈఓ అంటే ఏంటి?
ఎవరు లేరు,
ఎవరు రాలేదు సార్.
ఏఈఓ అంటే డిజిగ్నేషన్ ఏంటి?
40.
బాబు, అగ్రికల్చరల్ ఎవరైనా ఉన్నారా?
అక్కడ ఏమైనా ఉన్నారా?
ఎవరు రాలే.
మేడం వచ్చిందా? ఏది?
ఆ మేడం మాట్లాడింది కదండి ఆమె.
ఇగో ఓ ఏవో గారు, ఎట్లయితే నేను I have to give a complaint against you people. Why? Because లే మీరు I take it very seriously. ఎందుకంటే this is the peak time of the damaging and everything. So మీరు, నేను ఇప్పుడు కిన్నెరసానిలో ఉన్నాం, ఇది మన ఉలవనూరులో మొండికట్ట.
మొండికట్ట.
మీకేం పని లేక ఎప్పుడు రేషన్ కార్డులు రాసుకోవాలో తెలవదు. అప్పుడు ఈడప్పుడే ఎంజాయ్ చేస్తారు. ఇటువంటప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చి డైరెక్ట్గా ఎటు రెస్ట్ మొఖం కూడా కడుక్కోకుండా వచ్చా ఇటు. ఏం తమాషా చేస్తున్నారు తమాషా. రండి రండి.